చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు మోస్తారు పాటు వర్షం కురిసిన దృశ్యాలని ఇప్పుడు మీరు చూస్తున్నారు. సెగలు కక్కుతున్న ఎండలపై నీళ్లు చల్లుతూ చినుకులు రాలడంతో స్థానికులు సేద తీరారు. తీవ్రమైన ఉక్కపోతతో గత కొద్ది రోజులుగా స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ వర్షం కురవడంతో వారు హర్షం వ్యక్తం చేశారు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రేయోభిలాషి జేఎస్ బావజాన్. చిత్తూరు జిల్లా పరిసర ప్రాంత గ్రామాల్లో ఈరోజు సాయంత్రం 7 గంటల నుండి భారీ వర్షం కురుస్తుంది. మెరుపులతో కూడిన వర్షం చుట్టుపక్కల గ్రామాల్లో కురుస్తుంది. దీంతో పల్లెల్లో అయితే కరెంటు కూడా సరఫరా నిలిపివేశారు. ఆ దృశ్యాలను మీరు చూస్తున్నారు. ఈదురుగాలులతో పాటు భారీ మెరుపులు, పిడుగులు పడుతుండడంతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో అయితే మోస్తారు పాటు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే దాదాపు ఒక అరగంట నుండి పులిచెర్ల మండల పరిసర ప్రాంత గ్రామాల్లో ఓ మోస్తరు పాటు వర్షం కురిసింది. విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడడంతో అంధకారం నెలకొన్న దృశ్యాలు మీరు ఇప్పుడు చూస్తున్నారు. అప్పుడప్పుడు మెరుపులు వస్తుండడంతో సాయంత్రం 4 గంటల వరకు కూడా వాతావరణం ఉక్కపోతగా ఉన్నదని, సాయంత్రం 5 గంటల పైగా ఒక్కసారి వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని ప్రశాంతకరమైన వాతావరణం నెలకొందని స్థానికులు అంటున్నారు. 7 గంటల నుండి వాతావరణంలో మార్పులు ఒక్కసారిగా చోటు చేసుకుని ఈదురుగాలులు, మెరుపులతో సహా మోస్తరుపాటు వర్షం చుట్టుపక్కల కురిసిందని స్థానికులు అన్నారు. పల్లెల్లో అయితే విద్యుత్ సరఫరా లేక అంధకారం నెలకొన్న దృశ్యాలను ఇప్పుడు మీరు వీక్షిస్తున్నారు. పూర్తిగా అంధకారం నెలకొనడంతో మెరుపులు వచ్చిన వేళ ఫ్లాష్ లైట్ మెలిగినట్లు దృశ్యాలను ఇప్పుడు వీక్షిస్తున్నారు మీరు. రాత్రి వేళ కావడంతో భారీ వర్షం కూడా పడే అవకాశం ఉందని స్థానికులు అన్నారు. మరిన్ని అప్డేట్స్ మీ ముందుంటాం. నేను మీ శ్రేయోభిలాషి జేఎస్ బావాజాన్.